పెట్టి ఇలా పెద్దమ్మలు ఇడిచిపెట్టి, ఇలా చిన్న బాబులు ఇడిచిపెట్టి, చిన్నమ్మలు ఇడిచిపెట్టి, ఇలా కనుకున్న కన్న కొడుకు లెక్క కొడక, ఇలా మీకు తల్లి లేకపోయినా కొడక, మీకు తండ్రి లేకపోయినా గాని ఓ కొడక, మిమ్మల్ని కన్న కొడుకు కన్నా అయ్యా మా యేసు ఎక్కువ చదువుకున్నావయ్యా.
సెల్లు సెల్లు చేద్దాం, నాదొక్కటి ఇంట్లో పోయిరా సెల్లు.
ఓ పెద్ద నాన్న నేను వెళ్ళిపోతున్నా, పెద్దమ్మ నా బాకి తీరుతుంది, ఇలా అవ్వమైనతో దొరుకుతుంది, నాకు నాన్నమైనతో దొరుకుతుంది. కాసాని వారి ఇళ్ళల్లో పుట్టి మన ఏ సుఖపడ్డం అయ్యా అయ్యా అయిపడ్డమయ్యా. అయ్యా రమ్మంట పెద్ద నాన్నను పిలిసినాడా, బాబు నేను వెళ్ళిపోతన్నా, అయ్యా నా బాకీ తీరినది, అయ్యయ్యో నాయనా మన పాలల్లో ఒంటివి నానా, అయ్యా అయ్యా ఒక కూరాడళ్ళు నానా నేను వెళ్ళిపోతున్నా, తమ్ముని కొడుకు పోయినా కన్న కొడుకు లెక్కదా ఇల్లు, మనకు లొల్లెల్లా తెలియదుగా, మనకు జవడము తెలియదు నానా, మనం అయిన కట్టం చేసుకొని మనం కాని కట్టం చేసుకొని మన వల్ల బతికినాము అయ్యా.
అన్నా తీస్తాను.
కలవాల నీళ్ళ లెక్క అయ్యా మీరు కలిసి ఉండలేరా అన్నా, నా కూరట్ల ఖాళీ లెక్క బాబు మీరు ఊడి ఉండలేరా అయ్యా, నా సావు పాడు ఆడా అయ్యా ఎవరోని కళ్ళల్లా అయ్యా మిమ్మల్ని పడితేమా ఇలా భగవంతుడు నా ఇంట్లో తల్లి నల్లా తీసుకపోయే, మాకు తండ్రి నల్లా తీసుకపోయే, మేము ఏ పాపం చేసినాము నా తమ్ముణ్ణి తీసుకపోయే, అయ్యా నన్ను కూడా తీసుకపోగా అయ్యా ఇలా తల్లివైనా నాకు తండ్రివైనా నాకు తమ్ముడువైనా కానీ మీరు కన్న కొడుకు లెక్క నన్ను అయ్యా నా కట్టం అడిగినారు. నేను బజరు మొన్న వత్తంటే ఓ కొడుక రమ్మని నాకు కంచంలో అన్నం ఎత్తురా పోతన్నా పెద్ద నానా, నువ్వు తమ్ముని కొడుకు అయినా కానీ మీరు కన్న కొడుకు లెక్క నానా నన్నల్లా చూసినారు. పోతన్నా చిన్న నాన్నలా నా బాకీ తిరుగుతుంది.
అన్న తాత మల్లయ్య, తాత మల్లయ్య మహేష్.
ఓ చిన్న బాపులారా, ఓ తాత మల్లన్న అయ్యా నేను వెళ్ళిపోతాను, ఓ తాత నా బాకీ తిరుగుతుంది.
అయ్యా నా తాత మల్లన్న నువ్వు కన్న కొడుకు కొడుకు అని, అయ్యా నా కొడుకు కొడుకు అని నువ్వల్లా చదివినావు, మీ పేరల్లా లేకుండా అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా, నా బాగి వీరబట్టినా నాకు తల్లివైనా తవ్వ దొరికే, అయ్యా తండ్రివైనా తవ్వ దొరికే, మేము అందరూ పుట్టాలేదా, మేము ఎవరికేమి పాపం ఎత్తి, మేము ఎవరికేమి ద్రోహం ఎత్తి, ఓ నానా మేము వెళ్ళిపోతున్న తాత నా మాకు ఎదురుతుంది, నా కొడుకు కొడుకు అని నువ్వు పేకెంగి నోడి పేరెల్ల పెట్టుకున్నారు, ఇలా నా పండుగ చేస్తూ ఉన్నదా మీరు అందరాగా కలిసి తాత, ఓ పెద్ద నాన్నల్లారా పెద్దమ్మల్లారా, ఓ చిన్న బాబు చిన్నమ్మల్లారా, నాకు ఎక్కడికన్నా తీసుకొచ్చి ఏ పిల్ల నల్ల లగ్గం చేస్తాం అనుకున్నారా? అయ్యా నాకు పెళ్ళి అయ్యే ముందు, అయ్యా నాకు పెళ్ళి అయినాదా, పోతన్నా నా తాతో ఇలా నా బాకీ తీరుతుంది, నాకు జిల్లేడు ఎట్టుకైనా నాకు లగ్గం చేసినారా, ఇలా నా బాకీ నిరుపుకున్నారా, నా రుణం నిరుపుకొని ఇలా నా పండుగ ఒడిసి పోయినా నానా నన్నల్లా మర్తరా బాపు, అయ్యో ఓ పెద్ద నాన్న నన్నల్లా మరిసిపోతారా, పెద్దమ్మల్లారా నన్ను మరిసిపోతారా, ఇలా మీ ఇంటికి వచ్చిన గాని ఇయ్యా నా ప్రాణం దక్కునేమో, ఇయ్యా మీళ్ళు తొవ్వాలవ్వా మాకు తొవ్వాలు దొరకపాయనా, ఇయ్యా దారులు దొరకపాయే, ఇయ్యా ఏ పండుగ వచ్చిన గాని ఆ రారకొడుక అని నన్ను ఇయ్యా మీరంతా తీసుకుపోతురా, నాది కాకిగా బలగామని నాది సిలికాల గుంపు అనగా అమ్మ కొడుగుడ్డు తిరిగా నీది మరి కోటి గొల్ల కులమైన నేను గొల్ల కులకెళ్ళి నేను పుట్టరాని పుట్టుక పుట్టి ఇయ్యా నేనెళ్ళి పోతా ఉన్నా, ఇలా ఓ నానా ఇక నా పెద్ద నాయన పెద్దమ్మ ఇలా మా అమ్మ ఉంటుంది, అమ్మ నాగమ్మ తీసి మీ చేతులు పెడతన్నా, నానమ్మ పైలము ఇక పూలన్న ఓసినాడా అట్లా అందరికీ పైలమని ఓసెల్లె మానసవ్వా మనం అయ్య కడుపులో పుట్టి చెల్లి మన అవ్వ కడుపులో పుట్టి సెల్లె మనం ఏం సుఖ పడ్డాము, మనం ఏమై పడ్డాము, నీకు అయ్యను దాచుకొని ఎల్ల ఉంటే సెల్లె ఓ సెల్లెలా, ఏ సెల్లకైనా కానీ ఏ బిడ్డకైనా కనుకున్న కనతల్లి ఉండాలి, కనుకున్న కనతల్లి ఉండాలి.
చెల్లె మానస, చెల్లె మానస.
అవలేని పిల్లలు అంగళ్ళ పాలు, అయ్యలేని పిల్లలు రోడ్డు కాడి కోడి పిల్లలట. అయ్యో నా సెల్లె నేనున్నా నిన్నల్లా చదువుకొని సెల్లె నీకు పెళ్ళి ఎదురు పోతన్నా మానసవ్వా, నా బిడ్డ మనసవ్వా, ఇలా నాన్న మీది పాట సెల్లె నువ్వెల్లా వాడుతున్నావా, నువ్వు నాన్న మీది పాటలు సెల్లె, మాకు మా నాన్న లేకపోయినా మాకు మా అన్న ఉండడాని సెల్లె నువ్వు తీర కొద్ది వంటివి అని ఎవరికల్లా మండా సెల్లె. అయ్యా నన్నెత్తుగా పోయినాడు అందరి చేతులల్లా నా సెల్లని పెడుతూ ఉన్నా. చిన్నబాబు లేరా మీరు, సెల్లను దూరం పెట్టకెళ్ళి ఏ పెద్ద బాబులారా మీరు, సెల్లె ఆడపిల్ల నా సెల్లె, నా సెల్లె నిల్ల కొడితే సెల్లె సెట్టుకు పెడుతుంది, ఇక మీ చేతిలో పెడతా ఉన్నా పోతన్నా నా తాత, నాకు తండ్రివైనా తవ్వ దొరికే, నాకు తల్లివైనా తువ్వ దొరికే, మా నీ చేతిలో పెడతా ఉన్నా. అట్లా పైలవాని చెప్పినాడు. అక్కకు ఒరిగినాడా పూలెన్న కోసి పూజ కన్నవారా. అయ్యో మరి ఆత్మగల్ల జీవుడు సచ్చిన జీవి సర్గం ముట్టన్నని ఇలా పెద్దనాళ్ళు పెద్దమ్మ ఉండేపటికి ఒగ్గుల్ల జగ్గుల వయ్యారి గంట రాయి తెచ్చిన వేసి రమ్మని పిలుస్తారు. ఎన్ఎస్డి ముందుకు తీసుకొచ్చి ఒగ్గు కళకళ్ళు తీసుకొచ్చి ఎంత కానీ జ్ఞాపకార్థంగా ఎంత నా చక్కని మహేష్ పేరు మీద తింటూ ఉండ తాగుతున్నది అనుకొని ఈ దామర గ్రామం నుంచి ఒగ్గు కళకళ్ళు తీసుకొచ్చి రామకీర్తన చెప్పించారు. చెప్పించే వారికి కళాభివందనాలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.